హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా. సండే అయినా నాకు అన్ని రోజులకి ఒకేలా ఉంటుంది. ఎందుకంటే సండే కూడా మా వారికి ఆఫీస్ ఉంటుంది కాబట్టి నేనైతే మార్నింగే లేచి ఇంకా మా వారికి బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసేసి మా వారికి అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఇంక నేనైతే మాకు షిఫ్ట్ వచ్చిందని చెప్పాను కదా, నిన్న సాటర్డే మొత్తం అన్నీ దులిపేసుకొని ఇంకా బట్టలు అన్నీ ఉతికేసుకున్నాను. ఇప్పుడైతే ఇంక మార్నింగ్ లేవగానే నిన్న సాటర్డే చాలా లేట్ అయిపోయింది, ఇంక దేవుడిదంతా క్లీన్ చేయలేకపోయాను. అందుకోసమని ఇంక మార్నింగే లేచి మా వారు ఆఫీస్కి వెళ్ళిపోగానే దేవుడిదైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని దీపం పెట్టేసుకుని దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుంటే నాకైతే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు 15 డేస్ అవుతుందేమో దేవుడికి దీపం లేదు, ఎందుకంటే 12 డేస్ ఇంకా స్విష్ట్ వచ్చింది సూతకాలు కాబట్టి. ఇప్పుడైతే నేనైతే మార్నింగ్ లేచి దేవుడికి దండం పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. 11 కల్లా అన్ని పనులు కానించేసాను. ఈరోజు ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నానంటే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే మా అక్క వాళ్ళ అమ్మాయి వాణీల ఫంక్షన్ అనమాట. అందుకోసమనని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా తమ్ముడు వాళ్ళ ఆవిడ అంటే నాకు మరదలు అనమాట. మా మరదలు ప్రెగ్నెంట్తో ఉంది. నాకు అతి త్వరలోనే బుల్లి మేనల్లుడు కానీ మేనగోడలు కానీ వస్తున్నారు. నేనైతే ఫుల్ హ్యాపీ. అందుకోసమని మా మరదల కోసమని అనేసి నేను ఈరోజు మినప సున్నుండలు చేద్దామని అనుకుంటున్నాను. మా మరదలకి చాలా ఇష్టం మినప సున్నుండలు, అందుకనేసి ఇప్పుడైతే మినప సున్నుండలు అయితే రెడీ చేస్తున్నాను. అంటే మినప సున్నుండలు మంచి బలం ఇస్తాయి కదా, హెల్త్ కూడా బాగుంటుంది, హెల్తీ కూడా మినప సున్నుండలు. అందుకోసమని ఇప్పుడు మినప సున్నుండలు రెడీ చేస్తున్నాను, చూపిస్తారండి.
ఇక్కడ నేనైతే మినప సున్నుండలు చేద్దామని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇక్కడ మీరు గమనించారో లేదో, మీతో మాట్లాడుకుంటూ మినపప్పు ప్యాకెట్ తీయబోయి ఇక్కడ నేనైతే కందిపప్పు ప్యాకెట్ తీసాను. మీరు చూడండి ఒకసారి నా ఫేస్ <laughs> ఒకసారి. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా అప్పుడు మినపప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ కిలో ప్యాకెట్ అండి ఇది. ఇందులో హాఫ్ కిలో మినపగుళ్ళే తీసేసుకుంటాను, పావు కిలో అనమాట ఇంకా తొక్క మినపప్పు తీసుకుంటాను. ఎందుకంటే తొక్క మినపప్పు వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, చాలా మంచిది హెల్త్కి. అందుకోసమనని నేనైతే ఫస్ట్ మినపగుళ్ళు అనేవి ఒక హాఫ్ కిలో వరకు మంచిగా ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి మినపసున్నుండలు, చాలా టేస్టీగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే పైన మాడిపోద్ది, లోపల అలానే ఉండిపోద్ది. ఆ టేస్ట్ అయితే చాలా బాగుండవు అనమాట. అందుకోసమని ఇంక నేను ఫ్రై అవ్వగానే ఇలా ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇంకా అదే ప్యాన్లో పావు కిలో వరకు తొక్క మినపప్పు వేసేసుకొని మంచిగా ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చేంత వరకు మనం మంచిగా కలుపుకుంటూ దోరగా ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఈ మినపప్పును కూడా ఇంక నేను ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం మినప సున్నుండలు చేస్తున్నాం కదా, మినప సున్నుండలు అనేవి కొంచెం జిగురుగా ఉంటాయి. మనం తినేటప్పుడు మన పంటికి తగలకుండా ఉండాలి అంటే మనము ఇలా కొంచెం ఒక స్పూను, స్పూనున్నర వరకు బియ్యం వేసేసుకొని మంచిగా ఫ్రై కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే మూడింటిని ఇలా సపరేట్గా తీసేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకుంటే మనకు చాలా క్రిస్పీగా ఉంటాయి సున్నుండలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
అన్నీ అవి అక్కడ చల్లగయ్యేలోపు నేను ఇక్కడ బెల్లం తురిమేసుకుంటాను. ఎందుకంటే బెల్లం సున్నుండలు కదా, బెల్లంతో సున్నుండలు చేస్తాను కాబట్టి బెల్లం తురిమేసుకొని పక్కన పెట్టుకుంటా. ఇప్పుడైతే బెల్లం అయితే తురిమేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అక్కడ మినపప్పు ఇంకా మినపగుళ్ళు బియ్యం అన్నీ చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడమే చాలా కష్టం, ఎందుకంటే అది కర్రని సౌండ్ వస్తుంది. కొంచెం కొంచెంగా మిక్సీ అయితే పట్టేసుకుంటాను.
ఇక్కడ నేనైతే మినపప్పునైతే మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాను. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అది ఎంత సౌండ్ వస్తుందని అనేసి. ఎందుకంటే మినపప్పు బాగా ఫ్రై అయి ఉంటుంది కదా, అందుకోసమే కొంచెం ఇరిటేటింగ్గా సౌండ్ అయితే వస్తుంది. పర్లేదు, ఇష్టంతో చేస్తే కష్టం ఏమైనా అనిపించదు కదా మనకైతే. ఇక్కడ నేనైతే కొంచెం కొంచెంగా మినపప్పును తీసేసుకొని మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం మిక్స్ అయితే పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం గరుగ్గా ఉండేటప్పుడు మనం ఈ స్టేజ్లోనే బెల్లం సున్నుండలు అని చెప్పాను కదా, ఇక్కడ బెల్లం కలిపేసుకోవాలి. కొంచెం పౌడరు కొంచెం బెల్లం కలిపేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా నేను మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక మనం బెల్లం కదా అక్కడక్కడ ఉండల్లా ఉంటుంది, వాటి ఉండల్ని మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకేసారి మనం బెల్లం పట్టాం కదా, కొంచెం కొంచెం బెల్లం వేస్తాం, అక్కడ ఒక దగ్గర తక్కువ అవుతుంది, ఒక దగ్గర ఎక్కువ అవుతుంది. అది కూడా మంచిగా మనం కలిపేసుకుంటే మొత్తం మిక్స్ అయితే అయిపోద్ది. నేను ఇక్కడ నేతి సున్నుండలు అని చెప్పాను కదా, అందుకోసమని ఇక్కడ నెయ్యిని అయితే కరగబెట్టేసుకుంటున్నాను. నేతి సున్నుండలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యిని అయితే కరగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. నెయ్యిని మొత్తం పౌడర్లో వేసేయకూడదు, కొంచెం కొంచెంగా పౌడర్ని తీసేసుకొని స్పూన్తో వేసుకుంటూ నెయ్యి సరిపోద్దా లేదో చూసుకుంటే మనం ఉండలైతే చుట్టేసుకోవాలి. ఎక్కువ నెయ్యిని వేసినా అంత బాగుండవు, ఎగటగా అయిపోయి అస్సలు సున్నుండలు టేస్ట్ అయితే మారిపోద్ది. ఇలా నేనైతే కొంచెం కొంచెం నెయ్యిని వేసేసుకొని కొంచెం కొంచెంగా ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో, చాలా చాలా మంచిది హెల్త్కి కూడా. ఇలా సున్నుండలన్నీ మొత్తం చుట్టేసుకున్నాను. చుట్టేసి మా మరదలకి ఎన్ని తీసుకెళ్ళాలో అన్నీ అయితే ప్యాక్ చేసేసి ఇవైతే మా అబ్బాయికి ఉంచాను. మా అబ్బాయికి కొంచెమే ఉంచాను, ఎందుకంటే నా చేతిలో పని కదా, ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇవంటే మా అబ్బాయికి చాలా చాలా ఇష్టం. సరేనండి, నా వీడియోస్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.